Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నలభై సిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో మరొక పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. శ్రమలను ఎదుర్కొనే విశ్వాసం, ఓర్పుకు నిబంధన, హతసాక్షి అయిన సిసిలీకి చెందిన అగాథ గురించి అధ్యయనం చేద్దాం. బైబిల్ దినాలలో సురకూసై అంటే నేడు సిసిలీ అని పిలువబడేటువంటి ప్రాంతానికి చెందిన అగాథ క్రైస్తవ చరిత్రలో గౌరవనీయమైనటువంటి వ్యక్తి మరియు రొమ్ము క్యాన్సర్ నుండి ఎందరినో రక్షించినటువంటి ఘనత. ఆమె విశ్వాసం, ఓర్పు మరియు శ్రమల మధ్య క్రీస్తు పట్ల స్థిరమైనటువంటి భక్తి యొక్క సద్గుణాలను కలిగి ఉంది. ఆమె జీవితం ప్రతికూల పరిస్థితుల్లో విశ్వాసం యొక్క పరివర్తన శక్తికి శక్తివంతమైన సాక్ష్యంగా పనిచేస్తుంది. ప్రియమైన బిడ్డలారా, అగాథ క్రీస్తు శకం మూడవ శతాబ్దంలో సిసిలీలో నివసించింది. ఆ దినాల్లో రోమా సామ్రాజ్య అధికారంలో క్రైస్తవులపై తీవ్రమైన హింసకు గురైనటువంటి సమయం అది. శ్రమలో ఉన్నప్పటికీ అగాథ క్రీస్తుపై తన విశ్వాసాన్ని బహిరంగంగా ప్రకటించుకుంది మరియు క్రీస్తును సేవించడానికి తన జీవితాన్ని అంకితం చేసింది. అగాథ తన యొక్క విశ్వాసాన్ని వదిలిపెట్టి అన్యమత ఆచారాలతో పాల్గొనమని శ్రమ ఎదురైనప్పుడు ఆమె భయంకరమైన హింసలకు, ఒత్తిడికి గురైంది. తన క్రైస్తవ విశ్వాసమును విడిచిపెట్టమని బలవంతం చేసేటువంటి ఆ ప్రయత్నంలో ఆమెను హింసించి భయంకరమైన క్రూరత్వానికి గురి చేసి ఆమె రొమ్ములను కూడా తొలగించారు. చివరికి మరణానికి అప్పగించబడింది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం ప్రకారము, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ప్రియ దేవుని బిడ్డలారా, నేను అంటాను, అగాథ తన కష్టాన్నంతా భరించి తన విశ్వాసంలో స్థిరంగా ఉండి క్రీస్తుతో కలిగి ఉన్న తన సంబంధానికి ఓదార్పు మరియు బలాన్ని పొందింది. భయం లేదా నిస్పృహకు లోనయ్యే బదులు ఆమె దేవుని ప్రేమ మరియు విశ్వసనీయతపై తనకున్న నమ్మకాన్ని అంటిపెట్టుకొని ప్రతి పరీక్షలోనూ తనను ఆదుకుంటాడనేటువంటి నమ్మకంతో ఆఖరి శ్వాస వరకు విశ్వాసంలో స్థిరంగా నిలబడింది. భరించలేని విపరీతమైన నొప్పి, బాధ ఉన్నప్పటికీ అగాథకు క్రీస్తు పట్ల అచంచలమైన విశ్వాసం ఎన్నడూ తగ్గలేదు. ఆమె మరణం వరకు కూడా దేవునికి తన నమ్మకత్వాన్ని ప్రదర్శించింది. అగాథ జీవితం బాధలు మరియు కష్టాలకు మన వ్యక్తిగత విశ్వాసం పరిశీలించేలా సవాలు చేస్తుంది.
ఊహాతీతమైన బాధ లేదా కష్టాలను ఎదుర్కొన్నప్పుడు కూడా మనం దేవుని బలం మరియు విశ్వసనీయతపై నమ్మకం ఉంచడానికి సిద్ధంగా ఉండగలమా? ఒకసారి ప్రశ్న వేసుకుందాం. మన జీవితంలో విశ్వాసంలో స్థిరపరచి మనం భరించగలిగే శక్తిని పొందుకునేటువంటి ఆలోచనలు కూడా, అలాంటి ఆలోచనలు కలిగి ఉన్నామా? ఒకసారి ప్రశ్న వేసుకుందాం. అగాథ వలె కష్ట సమయాల్లో ఆయన మనకు ఆశ్రయం మరియు బలం అని తెలుసుకుని క్రీస్తుతో మనకున్న సంబంధంలో ధైర్యం మరియు స్థిరత్వాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. శ్రమలను ఎదుర్కొన్నప్పుడు కూడా మన విశ్వాసంలో స్థిరంగా ఉండేందుకు మరియు ప్రతి పరీక్షలో మనల్ని నడిపించేటువంటి క్రీస్తు శక్తిపై నమ్మకం ఉంచేందుకు ప్రయత్నం చేద్దాం. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.